శ్రీ సంజీవ దేవ్ ఆత్మకథ తుమ్మపూడి యాభైవ భాగం ఇరవై ఎనిమిది పది ఇరవై ఐదు. మూడవ భాగమైనటువంటి దానిలో గతంలో అనేది దానిలో ఎనిమిదవ శీర్షిక అధ్యాయం లేకపోతే కవయిత్రితో ఉత్తర ప్రత్యుత్తర యువ రచయిత నవయువ రచయిత అయినా శ్రీ రంధి సోమరాజు గారి కథల సంపుటి దేవుడైన మానవుడు అనేది పంపారు. దానిలో సంజీవదేవ్ రాసిన పరిచయం ఉంది. చాలామంది వ్రాసే కథలలో కొన్నిటిలో ఘటన ప్రాధాన్యం ఉంటే మరికొన్నిటిలో ఆలోచన ప్రాధాన్యం. సోమరాజు కథల్లో దేని ప్రాధాన్యం ఉంటుందో నిర్ణయించటం కష్టం. కారణం, అందులో ఘటనా ప్రాధాన్యం మాత్రమే ఉంటే అది వార్తాపత్రికలోని వార్త మాత్రమే అవుతుంది. అలా కాక కథలలో ఆలోచన ప్రాధాన్యం మాత్రమే ఉంటే అది ఒక వ్యాసంగా ఉంటుంది. రెండు ఉన్నప్పుడే అది మంచి కథ. సోమరాజు గారి కథలు అలాంటివి. ఆ కథలు చదివిన తరువాత ఆయనకు జాబు వ్రాశారు. దేవుడైన మానవుడు ఎలా ఉంటాడు రాశారు. ఇక మానవుడైన దేవుడు ఎలా ఉంటాడు వ్రాయమని. మానవులలో ప్రధానంగా మూడు వర్గాలు కనపడ దానవత్వం, దైవత్వం, అభిమానత్వం. మరొకసారి ఇమాన్యుయల్ కాంట్ దార్శనిక భావాలు చదవ బుద్ధి పుట్టి రచన ప్రారంభించారు. వెనక చదివినప్పటికంటే ఇప్పటికి ఇంకా బాగుంది. ఇంద్రియ గ్రాహ్య జ్ఞానం నుంచి శుద్ధ హేతువును తొలగించి చూపుతాడు కాంట్. నేను కూడా కాంట్ మీద బ్రహ్మాండమైన వ్యాసాలు రాశా, ఇంగ్లీష్ పుస్తకం ఆధారంగా ఆయన లైఫ్ మీద. తర్వాత శుద్ధ హేతువు ఇంద్రియ గ్రాహ్య జ్ఞానం అనుభవానికంటే భిన్నంగా ఉంటుంది. ఇంద్రియ గ్రాహ్యత పరిసర ప్రభావాల మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. శుద్ధ హేతువు వీటి ప్రభావాలకు లోబడ స్వతంత్ర సత్తాను కలిగి ఉంటుంది. రైలు బండి పరిగెత్తుతుంటే అందులోని ప్రయాణీకులకు రైలు బండికి వ్యతిరేక దిశలో చెట్లు పరిగెత్తుతున్నట్టు కనిపిస్తుంది. ఇది ఇంద్రియ గ్రాహ్య అనుభవం. కానీ శుద్ధ హేతు ఏమి తెలుసుకుంటుందంటే చెట్లు పెరగటం పెరిగెత్తడం అనేది ఎక్కడా సృష్టిలో లేదు. కనుక చెట్లు పరిగెత్తవు, రైలు మాత్రమే పరిగెత్తు. ఈ విధంగా కాంట్ శుద్ధ హేతువులు ప్రాధాన్యం ఇచ్చారు. ఒకనాడు ఏలూరులో సహృదయ మిత్రుడు కనకరామ బ్రహ్మంగారి నుంచి వచ్చిన ఉత్తరంలో శ్రీ తుమ్మల కృష్ణాబాయిని గురించి చాలా మంచిగా వ్రాశారు. ఆమెలో సాంస్కృతిక తృష్ణ, స్నేహశీలత, రసానుభూతి మొదలైన ఎన్నో ప్రోజ్వల గుణాలున్నాయని, ఆమె భర్త అయిన తుమ్మల వేణుగోపాలరావు ఆమెలోని ఈ గుణాల వికాసానికి ఎంతో తోడ్పడుతూ ఉండేవారని, ఆమె సంజీవదేవి నుంచి ఉత్తరాలు అందుకోవాలని కుతూహలంగా ఉన్నదని కూడా వ్రాస్తూ కృష్ణాబాయి చిరునామా చెప్పా.
అయ్యో నాన్న
నేను వెంటనే ఉత్తరం రాసి, దేశానికి దేశానికి పోలికలు తక్కువ, కాలానికి కాలానికి కూడా అంతే. కానీ దేశ కాలాల ప్రభావాన్ని అతిక్రమించ ప్రయత్నించే మీలాంటి నాలాంటి మనుషుల మధ్య ఎన్నో పోలికలు ఎక్కువగా ఉంటాయి.
తండ్రి.
మనందరం రాజనైతిక జీవులం కాదు, ఆర్థిక జీవులం అస్సలే కాదు. మరి ఏ జీవులం? మనందరం శుద్ధ సాంస్కృతిక జీవులం. సంస్కృతి మన జీవితాలకు ధృవతార, సంస్కృతి మన జీవన పథం. మీలాంటి సాంస్కృతిక జీవులకు, శాంతిని కాంతిని ఉపాసించే జీవులకు రాయడం అంటే స్వయంగా నేను శాంతిని కాంతిని పొందటమే అవుతుంది. ఈ విశాల విశ్వంలో సుఖాల కంటే కష్టాలే ఎక్కువ. కానీ మనిషి తన మానసిక సాధన ద్వారా భేదాన్ని మోదాలుగా మార్చుకోగలడు, విషాదాన్ని విషాదాన్ని ఆనందంగా రూపాంతరం చెందించుకోగలడు మానవ ధర్మం.
అమ్మా.
ఈ ఉత్తరం రాసిన తర్వాత చాలా రోజుల వరకు ఆమె నుంచి జాబు రాల. బహుశా ఊరిలో లేరేమో అనుకుంటు అంతే అయి కొన్నాళ్ళ కృష్ణాబాయి నుంచి ఉత్తరం వచ్చి, అన్ని రోజులకు ఇంత ఆలస్యంగా జాబు రాస్తున్నందుకు ఏమి అనుకుంటున్నారు మీరు? ఖర్గపూర్ కలకత్తాలోని మిత్రులను చూసి తిరిగి వచ్చేసరికి మీ జాబు చేతికంది. శాంతినికేతన్ దర్శిస్తూ మిత్రులతో మీకు రవీంద్రుని కుటుంబంతో గల పరిచయాన్ని గీతాంజలిలో మీరు వ్రాసిన విషయాల గురించి ప్రస్తావించి, బహుశా అన్నిటికీ మీరు నాకు జాబు పంపే ఉంటారు. మీరు జాబుల్లో వ్యక్తిగత విషయాలకు ప్రాధాన్యం ఇవ్వకుండా చాలా గంభీరంగా వ్రాస్తారని నాకు, కానీ నేను ఏం రాయాలి అనుకుంటూనే ఈ మూడు రోజులు గడిపేసి, మన హృదయాల పోలికలు కలిగి ఉండవచ్చు కానీ వ్రాతలు అని ప్రశ్న. తర్వాత ఒక అపరిచిత వ్యక్తి నుంచి ఆత్మీయతతో నిండిన ఉత్తరాలు వస్తుంటే ఆ వ్యక్తిని గురించి కుతూహలాలు పెరుగుతాయి. ఆమె ఎంత ఎత్తు ఉంటుందో, ఎంత లావు ఉంటుందో, లేక ఎంత పొట్టిగా ఎంత సన్నగా ఉంటుందో, రంగు ఎరుపో తెలుపో నలుపో రెండిటికి మధ్య గుండ్రముఖము, కళ్ళు పళ్ళు ఎలా ఉంటాయో, కట్టు తీరు జుట్టు తీరు ఏ రీతిలో ఉంటాయో, ఏ విధమైన కౌతుకాలు ఎన్నో జనిస్తాయి. చూడని వ్యక్తితో పరిచయం పెరిగిన కొద్ది విరామం లేకుండా మా ఉభయుల మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగి ఆమె ఉత్తరాలను బట్టి గ్రహించి ఆమె మనసు చాలా పదునైందని, భావాలు సంస్కారం కలవని, తెలియని విషయాలు తెలుసుకునే నిమిత్తం ఆ విషయాలు తనకు తెలియవని తెలపడానికి సిగ్గుపడదని. బివి నరసింహారావు నాట్య ప్రదర్శనలు ఇయ్యటం మానేసినప్పటి నుంచి బాల సాహిత్య రచనలో మిక్కిలి శ్రద్ధ చూపుతున్న. నూతనంగా పసివాళ్ల నిమిత్తం పాలబడి పాటలు అనే చిన్న పుస్తకం రాసి దాన్ని తీసుకొని తుమ్మపూడి వచ్చా. దానికి పరిచయం వ్రాయబ నా పరిచయానికి రంగుల రాగం అని శీర్షిక ఉంచా ప్రారంభించి. చిలుకకొచ్చు మాట, కోయిలకొచ్చు పాట, నెమలికొచ్చు ఆట, నరసింహారావుకొచ్చు మాట, పాట, ఆట. పాలబడి పాటలకు పరిచయం రాయడం మాత్రమే కాక ఆ పుస్తకం మొత్తాన్ని ఇంగ్లీష్లో కవితలుగా మార్చా. కేంద్ర ప్రభుత్వ బహుమతికి ఎంపిక కావలసి ఉందని శ్రవ్య ప్రధానమైన ఈ పాటను తెలుగులో నుంచి ఇంగ్లీషులోకి పాటలుగా మార్చడంలో చాలా కష్టం వేసి పాలబడి పాటలు ఒక చోట ఈ విధంగా బంతి పువ్వు, చేమంతి పువ్వు, బీర పువ్వు, కరవీర పువ్వు, జాజి పువ్వు, విరజాజి పువ్వు, వంగ పువ్వు, సంపెంగ. దీన్ని ఇంగ్లీష్లో మార్చాలంటే కుదరదు. అందుకని పువ్వుల పేర్లనే ఇంగ్లీష్ అక్షరాలలో వ్రాసి సంతృప్తి చెంది. సాహిత్య జగత్తులో అనువాదం అనేది విచిత్రమైన కార్యం. అనువాదం అనేది లేకపోతే ప్రపంచంలో ఏ భాషలోని ఉత్తమ రచన ఆ భాషలోనే ఉండిపో, ఇతర భాషల వాళ్ళకి అందుబాటులో ఉండదు. ప్రతి వ్యక్తి ప్రపంచంలోని రెండు వేల ఏడు వందల తొంభై ఆరు రెండు భాషలను నేర్చుకోవాలంటే ఒక జీవితం చాలదు, ఎన్ని జీవితాలైనా చాలు. ఈ బాధ లేకుండా చేసింది అనువాదం. అది ఏనాడు ఎవరు కనిపెట్టారో తెలియదు, కానీ ఈ అనువాద పద్ధతి అదొక మహోపకారం సాహితీ జీవుల. అనువాదం అనేది చాలా కష్టసాధ్యమైన పని. ఏ భాష నుంచి అనువాదం చేస్తారు ఆ భాషలోనూ అనువాదకర్తకు దక్షత ఉండాలి. భాషలలో దక్షత ఉన్నా కొందరు మౌలిక రచనలు మాత్రమే చేయగలరు, కానీ అనువాదం చెయ్యలేరు. నా వరకు నాకు అనువాదం చేయడం అంటే చాలా బాధతో కూడుకున్న పనిగా అనిపిస్తుంది. అనువాదం చేయటానికి ప్రత్యేక వ్యక్తులుంటారేమో అనిపిస్తుంది. సరే, ఎవరికి చేత కాని పని వారి కష్టంగానే ఉంటుంది. ఈ మధ్య రచనా వ్యాసంగం ఎక్కువ కావటంతో ఫోటోగ్రఫీ జోలికి పోయే అవకాశం సన్నగిలి. దృశ్య జగత్తులోని ఎన్నో విషయాలు నా కెమెరా నిమిత్తం నిరీక్షించి నిరీక్షించి వాటి నిరీక్షణ ఫలించక నిద్రిస్తాను.
వాటిని చూస్తే నాకు జాలి వేయసాగి నా కెమెరాతో తిరిగి వాటి నిద్రను ఎప్పుడు మేల్కొలుపుతానా అనే ఆరాటం నాలో మేల్కొనసాగి. కలం పాళీని తుప్పు పట్టించి కెమెరా లెన్సుకు పదును పెట్ట నిశ్చయించి, కానీ కలం పాళీకి తుప్పు పట్టించడం మాత్రం కుదరల. కెమెరా లెన్సును పదును పెట్టడం కుదురుతున్నప్పటికీ అటు పాళీని ఇటు లెన్సును కూడా సజీవం చేయటంలోనే నిజమైన సంతోషం అనిపించి. తొమ్మిదవ తిరువణ్ణామలై ప్రయాణం. ఒక్కొక్క సంవత్సరం వేసవిలో ఎండలు మాత్రమే ఉండవు, వానలు వస్తాయి. ఎండ, వేడి, వానల చల్లదనం, కోయిలల మృదంగాలు, మేఘాల భీకర శబ్దం ఇవన్నీ కలిసి వేసవి మధ్య భాగంలో మిశ్రమ అనుభూతులను సృష్టించి. అరుణాచలం నుంచి చలంగారు నన్ను, బివి నరసింహారావు గారిని, నార్ల చిరంజీవిని తన తోటకి వచ్చి తను తర్జుమా చేసిన గీతాంజలిని తీసుకుపొమ్మని పదే పదే ఉత్తరాలు వ్రాశారు. బివిరావు నార్ల చలం గారి చేత గీతాంజలి చే తర్జుమా చేయించి ప్రచురించారు. నేను చలంగారి అనువాదిత గీతాంజలి పరిచయ వాక్యాలు రాసి నార్ల చిరంజీవిని మద్రాసులోనే ఉంటున్నందువల్ల ఆయన అటు నుంచే తిరువణ్ణామలైకి చలం గారి వద్దకు వస్తానని నన్ను బివి నరసింహారావు గారిని బయలుదేరి రమ్మని రాయడంతో నరసింహారావు గారు తుమ్మపూడి వచ్చి నన్ను తీసుకు
వచ్చిందా వచ్చిందా? దేవుడు దమ్మని నా హాస్పిటల్ మా అబ్బాయికి తీసుకెళ్తాడేమో బండి ఇచ్చాను. గాలి ఇసిరేస్తుంది, గొడుగు కూడా ఊపేస్తుంది. అవును, అమ్మాయి కూడా అట్టాగే వచ్చింది. మరి ఏం చేస్తాను, మేము ఇబ్బంది పెడుతుంది.
ప్రయాణం సాగించారు. నరసింహ నేను కలిసి ఎన్నడూ కూడా దూర ప్రయాణాలు చేసి ఎరగను.
అదే మరి ఇంకెవరికైతే అసలు వెళ్ళలేదు చేతనైతే అసలు మీరెందుకు, నేనే కూర్చుంటాను.
అందుకని పగటి బండిలోనే ప్రయాణం. ప్యాసింజర్ బండి కావడంతో అది ప్రతి స్టేషన్ దగ్గర ఆగుతూ పోతుంటే అదొక సంతోషం. మండు వేసవి అయినా రాత్రి కలిసిన వానతో వాతావరణం చల్లగా ఉన్నందు మా ప్రయాణం హాయిగా ఉంది.
అయ్యో
నరసింహారావు అల్ప సంతోషం. ప్రయాణంలో కనిపించే ప్రతి చిన్న విషయాలు ఆయన పసిపిల్లలాగా సంతోషిస్తారు. మా రైలు విజయవాడ నుంచి బయలుదేరి రేణిగుంట వైపుకు వెళ్ళసాగి. చల్లని వేసవి సాయంత్ర చిత్రంగా ఉంది. వాతావరణం చల్లగా ఉన్న రైలు వెంట కనిపించే దృశ్యం వేసవి దృశ్యం. పచ్చదనం లేని బూడిద రంగు పొలాలు, ఎండిపోయిన గడ్డి దుబ్బులు, నీరు లేని చెరువులు, వాగులు, అక్కడక్కడ స్టేషన్లో కనిపించే నిప్పులను పూచిన గుల్మొహార్ చెట్లు, ఇవన్నీ కూడా వేసవి ఉన్నట్లు రుజువు చేస్తూ. అయితే ఇది చల్లని వేసవి. వేసవి చల్లగా ఉండటం రాబోయే పంటలకు మంచిది కాదంట. వేసవి వేడిగా ఉంటేనే దేశానికి శ్రేయం, చల్లగా ఉంటే మనుష్యులకు ఆనందం.
వస్తున్నా మామగారు.
వేసవిలోని ఎండను ఇప్పుడు భరించి రాబోయే శ్రేయాన్ని కాంక్షించడం మంచిది.
అమెరికాకి వెళ్ళమందంట. అక్కడ
కానీ మానవ స్వభావం అందుకు ఎక్కువగా ఇష్టపడ ఇప్పుడు చల్లదనాన్ని ఆనందించి అప్పటి త్రే శ్రేయాన్ని గురించి లక్ష్యం చేయదు.
ఇలా ఇటే తూర్పు ఇటు వైజాగ్, విజయనగరం, వైజాగ్ విజయనగరం
శ్రేయా శ్రేయానికంటే ప్రేయం ఎక్కువ ఇష్టం. నేను ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో ఎక్కిన బండి తెనాలి మీదుగా బాపట్ల, చీరాల, ఒంగోలు దాటి చీకటి పడుతుండగా నెల్లూరు చేరి నెల్లూరులో
అయ్యో తండ్రి, అయ్యో అయ్యో, అటు వేసి ఇటు లోపల వేయి
అడ్వకేట్ మిత్రుడు ఎన్ఎస్ కృష్ణమూర్తి స్టేషన్కి వచ్చి అప్పుడు వారు ఏం చేస్తుంటారో, వారి శ్రీమతి పార్వతీదేవి ఎలా ఉన్నారో వెళ్ళి చూస్తే బాగుంటుందనిపి, కానీ ప్రయాణాన్ని మధ్యలో భంగం చేయటం అసౌకర్యం.
తండ్రి. అయ్యో
కృష్ణారావు నరసింహారావు నేను నెల్లూరు ప్లాట్ఫారం మీద దిగి రైలు కదిలే వరకు ప్రయాణికుల మాటల వైఖరి పరిశీలిస్తూ పచారు. నెల్లూరు తెలుగు వినసొంపుగా బాగుండు. ప్రశ్న కాని వాక్యం కూడా ప్రశ్నగానే వినిపిస్తుంది. తిరిగి మా బండి సాగింది. కొంతసేపటి గూడూరు స్టేషన్ వచ్చి ఆగి అప్పటి వరకు మా కంపార్ట్మెంట్లో మేమిద్దరం కాక మరొకరి ఇద్దరి కంటే ఎక్కువ లేదు. కానీ గూడూరులో ఒకటి రెండు కుటుంబాలు వచ్చి చేరాయి. వారిని గూడూరు మైకా వ్యాపారస్తులుగా భావించి ధనికులుగా కనిపించారు. వారిలో స్త్రీ పురుషులు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నెల్లూరు ప్రాంతపు పురుషులకు చాలామందికి మీసాలుంటాయి. పురుషుల పౌరుషానికి మీసాలు గుర్తు కాబోలు. కొంచెం సనాతన భావాలు గల కుటుంబాలు గోచరి. స్త్రీలలో పూర్తిగా కాకపోయినా కొంత ఘోషా పద్ధతి ఉన్నట్టు తెలుసు. ఇక దంత జంతు దంపతుల జంట మాకు దగ్గరలో వచ్చి కూర్చున్నారు. భర్త ఆమె ఏదో మాట్లాడించినా పోతాడు, కానీ ఆమె ఆయన వైపు చూడదు, జవాబు చెప్పదు.
తండ్రి
పరాయి పురుషులైన మా సన్నిధిలో ఆమె తన భర్త వైపు చూడటం కానీ ఆయనతో మాట్లాడటానికి కానీ ఇష్టపడటం లేదు. తన భర్త దగ్గర తన దగ్గరే కాక దూరంగా మరొక చోట కూర్చుంటే బాగుంటుందని ఆమెకు అభిలాష ఉన్నట్టు అనిపించింది.
తండ్రి,
కనీసం మేమైనా అక్కడ లేకుండా ఉంటే బాగు.
అయ్యో అయ్యో తండ్రి, అయ్యో
రేణిగుంట వచ్చి బండి ఇక ముందుకు పోకుండా ఆగిపోయి మేమిద్దరం వెయిటింగ్ రూములోకి వచ్చి పడుకునే భంగిమలో కూర్చో.
తండ్రి
నరసింహారావు గారు కొంచెం నిద్రపోయారు.
నాయన తండ్రి
నేను కళ్ళు తెరిచి కూర్చున్నా ఏదో ఆలోచన. రేణిగుంట స్టేషన్ చూడటం అదే మొదలు. స్టేషన్ సజీవంగా ఉన్నట్టు కనిపించదు. ఇంతలో నరసింహారావు గారు లేచి వెయిటింగ్ రూమ్లో నేను లేనందున కొంచెం ఆందోళనగా బయటకు వచ్చి నన్ను కలిశారు. తిరుపతి దేవుడు, మనిషి, మతం మొదలైన వాటి గురించి కొంత మాట్లాడు.
తండ్రి తండ్రి,
తెల్లవారుజామున నాలుగు గంటలకు మా బండి తిరువన్నామలైకి బయలుదేరి తిరుపతి స్టేషన్ వచ్చి ఆగింది. ఇంతవరకు తిరుపతి రాలేదు.
అయ్యో
నేను చీకట్లో కొండ మీద విద్యుత్ దీపాల వరుస సుందరంగా ఉంది. కొండ మీద దృశ్యం చాలా బాగుంటుందన్నారు. కొండ మీద నుంచి చూస్తే చంద్రగిరి వైపు లోయ చాలా మనోహరంగా ఉంటుందన్నారు. క్రమేణా తెల్లారుతున్న కొద్దీ చిత్తూరు జిల్లాలోని ప్రాకృతిక ఔన్నత్యం, మానవుడి హీనత్వం గోచరించసాగాయి. తెల్లారిన తర్వాత పాకాల స్టేషన్లో రైలాగి అక్కడి నైసర్గిక దృశ్యం నన్ను ఆకర్షి ఈ ప్రదేశంలో ఏదో విశిష్టత శోభతో ఉన్నట్టు తట్టి సుందరమైన ప్రకృతి దృశ్యం ఇక్కడి. ఆ దృశ్యంలోని మనోజ్ఞతను గురించి నరసింహారావు గారికి తెలుసుకోగా ఆయన కూడా దాన్ని చూసి ఆనందించి, ఇంత ప్రాకృతిక వైభవం ఉన్న చోట మానవుడు ఇంత దుస్థితిలో ఉండటానికి కారణం ఏమై ఉంటుందా అని ఆయన నేను చర్చించా. అక్కడే కాదు, హిమాలయ పర్వతం కూడా అంతే. అంటే దీని అర్థం ప్రకృతి సుందరంగా ఉన్న చోట ప్రతి దేశంలో మానవుడి దుర్దశలోనే ఉన్నాడు. మా రైలు ఏదో ఆటంకాల మధ్య క్రమేణా మామూలు సమయానికంటే ఆలస్యంగా నడిచింది. మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో వెల్లూరు, రాయవెల్లూరు, దీన్ని తెలుగువారు రాయవెల్లూరు అంటారు. ఈ వెల్లూరు గురించి విని ఉండటమే కానీ చూడల. తిరువన్నామలై ఇంకా రెండు స్టేషన్లకు అవతల ఉన్నదగా ఒక పన్నెండేళ్ల అమ్మాయి పదలు వడలు అమ్ముతూ వచ్చి ఆమె ఆకృతి మాటలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. మాకు వడలు తినాలని ప్రీతి కంటే అమ్మాయితో మాట్లాడించాలని కోరి తెలుగులో మా ప్రశ్నలకు సమాధానం చెప్పి మా ముఖాల వైపు చూస్తూ నవ్వుతూ మరో స్టేషన్లో దిగిపోయి మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో తిరువణ్ణామలై స్టేషన్లో ఆగాం. ఒకప్పుడు రమణ మహర్షి జీవించి ఉండగా ఈ స్థానం అంతర్జాతీయ యాత్రికుల స్థావరంగా ఉండి నేడు అక్కడ చలంగారి నివాసం మూల కొందరు సాహితీ ప్రియులకు ఈ స్థానం మహాస్థానమైంది. కొండలు గోపురాలు తిరువన్నామలై ఆనందంగానే నిందంతా నా ప్రయాణం తెలుగులోనే వర్షాల మూలంగా తెలుగుదేశంలో వర్షాల మూలంగా ఏర్పడ చల్లని వాతావరణంలో గడిచి నేడు ఇక్కడి వాతావరణంలోకి బాగా వేడి వచ్చింది. నిజమైన వేసవి వలనే చలంగారు ఉన్న చోటికి వెళ్ళి దిగాం. నా చిన్నతనంలో చలంగారు నేను చూశా, కానీ చలంగారు నన్ను చూడరు. ఉత్తరాల ద్వారా తప్ప చలంగారు నన్ను ఎరగ. నరసింహారావు గారికి చలంగారికి చాలా కాలం నుంచి మంచి పరిచయం. మా రాక నిమిత్తం చలంగారు నిరీక్షిస్తూనే ఉన్నారు. మా ఇద్దరినీ మాత్రమే చూసి నార్ల చిరంజీవి రాలేదేమని అడిగారు. ఈ సాయంత్రానికి మద్రాసు నుంచి వస్తాడని తెలుసుకున్నారు. నా చిన్నతనంలో చూసిన చలంగారి నేటి చలంగారి ఆకృతిలో కానీ ప్రకృతిలో కానీ పోలికే లేదు. ఇవాళ పదవ వ్యాసం చివరిది కృష్ణశాస్త్రి గారి పరామర్శ. చలం ఉంటున్న ప్రదేశం చాలా రమ్యంగా ఉంది. నేను వెళ్ళా చలం గారి దగ్గర. ఆయన ఉన్నాడు, వారు కుర్చీలో కూర్చొని ఉన్నాడు. పాదాలకు నమస్కారం చేశా. శౌరీస్ కనపడింది. మిగతా కుటుంబ సభ్యులు ఒకడో ఇద్దరు నా జ్ఞాపకం చూశారు. వారి పెద్ద కూతురు సౌరీస్ ఏన చలంగారు ఈశ్వరుడు అంటారు. చిన్న కూతురు చెక్క చెక్క ఇంటి వ్యవహారం నియంత్రణ చూస్తూ నర్తకి మొదలైన వారందరికీ చలంగారు నన్ను పరిచయం చేశారట. వారంతా మా రాకకు సంతోషించారు. వారి సంతోషం చూసి మేము ఆనందించాం. నా చిన్నతనంలో డాక్టర్ రంగనాయకమ్మ గారితో కలిసి చలంగారు తుమ్మపూడి రావడం, తర్వాత నేను మళ్ళీ వారిని విజయవాడలో చూడటం మొదలైన వాళ్ళని వారికి జ్ఞాపకం చే ఆ జ్ఞాపకాలు వారిని సంతోషపెట్టాయి. గీతాంజలి అనువాదాన్ని గురించి ముచ్చటించుకున్న తర్వాత నరసింహారావు గారు చలం నేను ఎరగనట్టు తాముభయులు ఎరిగిన అనేక వ్యక్తుల గురించి మాట్లాడుకున్నారు. నేను వారి సంభాషణలు వింటూ మౌనంగా శ్రోతగా ఉండి సాయంత్రాన్ని నార్ల చిరంజీవి మద్రాసు నుంచి వచ్చారు. ఆయన చాలా సిగ్గు మనిషి కావడంతో చలంగారిని చూసి సిగ్గుపడి చలంగారితో మాట్లాడాలనుకున్న విషయాన్ని మాట్లాడలేకపోయారు. చిరంజీవి ఎంతో ఆత్మీయగత్మన్న వారితో ఎక్కువగా మాట్లాడుతూ కానీ కొత్తగా వాళ్ళు కొత్త వాళ్ళతో మాట్లాడు. రెండవ రోజు చలంగారు పట్టుగుడ్డతో ప్రత్యేకంగా బైండు చేయబడి తమ గీతాంజలి అనువాద ప్రతుల మా ముగ్గురికి బహూకరించి ముగ్గురు ప్రతులపై మూడు విధాలుగా వ్రాసి నాకు బహూకరించిన ప్రతి మీద ఇలా రాశారు. త్రీ వైజ్ మెన్ అని చూడటానికి వచ్చిన రోజు జ్ఞాపకాన్ని ఈ కాగితం పైన గట్టిగా బంధించాలని వెర్రి ప్రయత్నంతో ప్రియతములైన సంజీవదేవు గారికి చలం. సాయంత్రం ఆదివా ఆడవారు మగారు అందరం కలిసి రోడ్డు వెంట చాలా దూరం వరకు వాక్యాడి వెళ్ళి ఆ రాత్రి మెలకు వచ్చినప్పుడల్లా నెమలి కూతలు వినిపించి, నెమలి కూత సున్నితంగా ఉండకపోయినా కూస్తున్నది కదా అని గుర్తు. ఆ తర్వాత సున్నితంగా ఉన్న భ్రమ కల్పి తెల్లవారుజామున ముగ్గురం మద్రాసు ప్రయాణం సాగి బస్సులు మరొక రోజుందమన్న ఆతిథేయుల ఆప్యాయత త్రోసిపుచ్చి బయలుదేరి బస్సులో నరసింహారావు నేను కొన్ని పదరీతులను సృష్టించసాగా. వరిగాని వరి జనవరి, మసిగాని మసి తామసి, నసి ససి పసిగాని పసి తాపసి, దరికాని దరి సోద, కలికాని కలి ఆకలి, చలికాని చలి బచ్చ, ఈ విధంగా అసంఖ్యాకంగా దొరలసాగి. వేసవిలో మధ్యాహ్న సమయంలో మద్రాసులో చాలా వేడి. సముద్రమున్న ఆసాయంత పోటు పోట సాయంత్రాలు చల్లదనమే కానీ మధ్యాహ్నం మండుతూనే. నరసింహారావు కలిసి నార్ల చిరంజీవి ఉంటున్న ఫిలిం డైరెక్టర్ వి మధుసూదన్ రావు గారి ఆఫీసుకు వెళ్ళి భోజనాలు ముగించుకొని విశ్రమించారు. డైరెక్టర్ వి మధుసూదన్ రావు అప్పుడప్పుడే సినిమా రంగంలో ఖ్యాతి పొందుతున్నారు. ఆయన నాకదివరకే పరిచితులైనందున కొత్తదనం ఏం లేకుండా పోయి. సుప్రసిద్ధ గేయ కవి కృష్ణశాస్త్రి గారు ఇటీవలే కుమార్తె చనిపోయినందున హైదరాబాదు నుంచి వచ్చి మనశ్శాంతి కోసం మద్రాసులో ఉంటున్నారు. సాయంత్రం బీబీ గారు నేను కలిసి కృష్ణశాస్త్రిని పరామర్శించి వద్దామని బావగారైన వింజమూరి నరసింహారావు గారి ఇంటికి ఆయన బావుగారు. మేము వెళ్ళే వరుసకి కృష్ణశాస్త్రి అక్కడే ఉన్నారు. మమ్ము చూసి కంట తడి పెట్టుకున్నాం. కానీ ఆయన్ను ఏమని ఓదార్చగలం? మేం ఆయన ముఖం వైపు చూసి మా దృష్టుల తొలగి కిందికి చూస్తూ కూర్చు. ఇంతలో శాస్త్రి గారి మేనకోడళ్ళు సీత అనసూయలు, మేనల్లుడు ప్రభాకర్ వచ్చి మాకు అక్కడ మర్యాద చేశారు. సీతా అనసూయలు నరసింహారావు గారికి అమరిత అపరిమితంగా చలువ. వాళ్ళంతా మా బసలు తమ వంటికి మార్చమని బలవంత పెట్టారు. కృష్ణశాస్త్రి గారు కూడా అదే మాట అన్నారు. మేము ప్రయత్ సమ్మతించి మా సామానులను ఇక్కడికి తరలించి నేను ఒంటరిగా కృష్ణశాస్త్రి వద్ద కూర్చొని మరణం మరణాంతరం మొదలైన విషయాలు చెప్పి ఆయన తన పుత్రికా వియోగం వల్ల అనుభవించే విషాదాన్ని తాత్కాలికంగా కొంత తగ్గించారు.
ముందు కడిగేసి ముగ్గేసాను, ఇదంతా కడిగేస్తా, ఇది కడిగేసి ముగ్గేస్తా.
తర్వాత అక్కడి నుంచి కృష్ణశాస్త్రి తమ సొంత ఇంటికి వెళ్ళిపోయారు.
ముందు ముందు కడిగేసి ముగ్గేసాను. వానొస్తే వచ్చిందిలే. వెయ్యాలమ్మా.
ఆ రాత్రి భోజనాల సమయంలో, భోజనం తరువాత కూడా సీతా అనసూయలతో సంతోషంగా కాలం గడిచి నరసింహారావు గారితో వారందరికీ చిన్నప్పటి నుంచి పరిచయం మూలం వారు ముగ్గురు తమాషాకు ఒకరినొకరు తిట్టుకొని సంతోషించేవారు.
తలుపేసే లైట్లు వేసే.
ఈ ఫార్సు ఆనందిస్తూ కూర్చునేవాణ్ణి. సీతా అనసూయలు కొంతసేపు కృష్ణగారి కృష్ణశాస్త్రి గారి గేయాలను పాడి వినిపించి వారి తండ్రి వింజమూరి నరసింహారావు గారు మాతో కలిసి పసివాడిలాగా నవ్వుతూ కాలక్షేపం చేశారు. ఆ విధంగా మద్రాసులో సీతా అనసూయల ఇంట మా కాలం ఆనందమయంగా గడిచి మా సాన్నిధ్యం వారందరికీ కూడా ఆనందం ఇస్తున్నట్లు మేం గ్రహించి. రెండవ రోజు డైరెక్టర్ వి మధుసూదన్ రావు గారు మమ్మల్ని తీసుకొని విజయ స్టూడియోస్ చూపించి తీసుకొచ్చారు. నార్ల చిరంజీవి రాలేదు మాత్రం.
మేము మీ ఇద్దరమే వెళ్ళాం. డ్యాన్స్ డైరెక్టర్ వేణుగోపాల్ కూడా కనిపించి నేటి సినిమాలలో నృత్య కళాస్థానాన్ని గురించి మాట్లాడారు. ఆ సినిమా వాతావరణం అంతా అదో విచిత్ర మనోవైజ్ఞానిక పద్ధతిలో ఉంది. ఆ రంగానికి సంబంధించిన చాలామంది వ్యక్తి ఆనందంగా ఉన్నట్లు కనపడుతూనే ఏదో ఆందోళనతో, అసంతృప్తి బాధపడుతూ ఉంటారు. ఆ ఎండలలో ఇక మద్రాసులో ఉండబుద్ధి పుట్టల. రెండు రోజుల్లో ఇంటికి బయలుదేరి వెళ్దామనుకున్నా. మరొక రోజు ఉదయం కృష్ణశాస్త్రి గారు ఉంటున్న ఇంటికి వెళ్ళా. శాస్త్రి గారు చుట్ట కాలుస్తూ కూర్చొని మా రాకకు సంతోషించి సతీమణి నరసింహారావు గారు ఓదార్చ సతీమణిని. కృష్ణశాస్త్రి గారు నా ఆంగ్ల కవితలు కొన్నింటి గురించి ప్రస్తావించి వాటిలో ఒకటి రెండు తెలుగు కవితల్లో అనువదించాలి తాను ప్రయత్నించినట్టు, ఆ పని సరిగా సఫలం కానట్లు చెప్పారు. చనిపోయిన కుమార్తెను గురించి ఎంతో విషాదంతో చెప్పారు. ఒక సాయంత్రం నరసింహారావు గారు నేను బయటికి బయలుదేరాను. తెల్లారుజామున మా స్టేషన్కి ఎగిపోయాను. ఆయన విజయవాడ వెళ్ళారు. ఒక వారం తర్వాత వేసవి సంభా సంచారం సంతోషంతో సాగిపోయి వెళ్ళి నా చోట్లు చాలా బాగున్నాయి. అక్కడి వ్యక్తులు బాగున్నారు. కొన్ని రోజులు ఒక ప్రయాణం చేసి వచ్చాక ఇల్లు తిరిగి కొత్తగా కనిపిస్తుంది. కార్యక్రమాలు మళ్ళీ కొత్తగా సర్దుకోవాలి. పొద్దు పోగుపడిన ఉత్తరాలకు ప్రత్యుత్తరాలు రాయ. సగం వరకు చదివి గుర్తుపెట్టి వెళ్ళిన పుస్తకాలు శాంతం చదవ. ప్రయాణానికి ముందు వస్తామని వ్రాసిన అతిథులకు ప్రయాణం నుంచి వచ్చాం ఇక తప్పక రండి అని వ్రాయ. ఈ విధంగా మళ్ళీ సర్దుకోవాల్సిన పనులు ఎన్నో ఉంటాయి. ప్రయాణాల్లో నూతన పరిచితులైన వాళ్ళు ఉత్తరం వ్రాయడం ప్రారంభించారు. ఇవి కాక మేము క్షేమంగా ఇల్లు చేరినట్టు మీరు హృదయపూర్వకంగా ఇచ్చిన ఆతిథ్యాన్ని హృదయపూర్వక ధన్యవాదాలను కూడా కొన్ని ప్రయాణాల్లో ఆతిథ్యం ఇచ్చిన వారికి ఉత్తరాలు కూడా రాయాలి. ధన్యవాదాలు అనేవి చాలా విచిత్రమై వ్యయ ప్రయాసం లేకుండా ఇవ్వతగిన వాటిలో వాటికి మించిన సులభమైన ఇంకేది లేదు. అన్నం పెట్టినందుకు ధన్యవాదాలు, మంచి నీళ్ళిచ్చినందుకు ధన్యవాదాలు, మంచి మాట చెప్పినందుకు ధన్యవాదాలు, పోయినందుకు ధన్యవాదాలు, వస్తానందు రానందుకు, వెళతానని వెళ్ళినందుకు వెళ్ళనందుకు ధన్య, నమ్మినందుకు తగ్గినందుకు అన్నింటికీ ధన్యవాదాలే. ఇది ధన్యవాదాల యుగం.
ఎస్పరాంటో భాష. శాంతినికేతన్ నుంచి విశ్వభారతి క్వార్టర్లీ వచ్చి దానిలో అంతర్జాతీయ రచనలు మంచి మంచివిగా. ఆ రచనలో అంతర్జాతీయ భాషగా ఎంచబడుతున్న ఎస్పరాంటో భాషను గురించి ఒక వ్యాసం. దాన్ని వ్రాసింది స్విస్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఎమిరిటస్ అయిన ఎడ్మండ్ ప్రవాట్. ఈ అంతర్జాతీయ భాష అయిన ఎస్పరాంటో గురించి నాకు చాలా కుతూహలంగా ఉండే. ఎప్పటి నుంచో దానిని నేర్చుకోవాలని అభిలాష కూడా తక్కువగానే ఉండే కాదు. కానీ అందుకు సక్రమమైన అవకాశం దొరక విశ్వభారతి క్వార్టీల్లో క్వార్టర్లీలో ఎస్పరాంటో వ్యాసను చూసి ఎడ్మండ్ ప్రవాట్ ఒక ఉత్తరం రాశా స్విట్జర్లాండ్. ఆయన సంతోషిస్తూ జవాబు రాయటమే మాత్రమే కాదు, ఎస్పరాంటో భాష నేర్చుకునే పుస్తకం కూడా పంపారు. నాకు చాలా ఆనందమై. రేపు పదకొండవ అధ్యాయం కొత్త అంతర్జాతీయ భాష.
ఎక్కువైతే వెనకాల.